ఈరోజు 300 కేజీల బెండకాయ కొన్నాను. నిన్న 200 కేజీలు కొంటే మంచిగా సెల్ అయింది కాబట్టి ఈరోజు 300 కేజీలు తీసుకున్నాను. కాకపోతే నిన్న ఉన్నంత క్వాలిటీగా ఈరోజు బెండకాయలు లేవు. అయినా సరే క్వాలిటీ కొద్దిగా బాగానే ఉంది, పర్లేదు. సో బండిలో అయితే లోడ్ చేశాము. లోడ్ చేసే టమాటా తర్వాత అత్యధికంగా సేల్ అయ్యేది బెండకాయ ఫ్రెండ్స్. సో బెండకాయ అయితే లోడ్ చేసుకున్నాము. ఇక్కడ అన్లోడ్ చేసుకోవడానికి ప్లేస్ లేకపోయేసరికి ఈ కస్టమర్స్ అయితే బండి పైనే కొంటున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వెంటనే గుడ్ న్యూస్ అందుతుంది.